ఎలాంటి రాత పరీక్ష లేకుండా తమ ఉద్యోగాలను రెగ్యులర్ చేయాలని కోరుతూ సెకండ్ ఏఎన్ఎంలు కరీంనగర్ Jagtial ప్రధాన రహదారిపై ఆందోళన చేపట్టారు. తమ బాధలను పట్టించుకోకుండా ప్రభుత్వం నిర్వహించ తలపెట్టిన ఫీమేల్ మల్టీపర్పస్ హెల్త్ అసిస్టెంట్ పరీక్షలను రద్దు చేయాలని వారు డిమాండ్ చేశారు. ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ మేరకు తమకు ఉద్యోగ భద్రత కల్పించాలని వారు డిమాండ్ చేశారు. టౌన్ సిఐ సంఘటన స్థలానికి చేరుకుని ఏఎన్ఎంలకు నచ్చజెప్పారు. ఆందోళన విరమింపజేసి ట్రాఫిక్ ను క్లియర్ చేశారు.
రాత పరీక్షలు వద్దు. ప్రభుత్వం ఉండి వైఖరి, ప్రభుత్వం ఉండి వద్దు. ప్రభుత్వం ఉండి వైఖరి, ప్రభుత్వం ఉండి వైఖరి, ప్రభుత్వం ఉండి వైఖరి. ముప్పై మూడు జిల్లాల ఏఎన్ఎంలకు, కాంట్రాక్ట్ ఏఎన్ఎంలకు అన్ని రకాల ఒక ఐదారు రకాల ఏఎన్ఎం కాంట్రాక్ట్ వాళ్ళము ఈరోజు ముప్పై మూడు జిల్లాల వాళ్ళము జిల్లా వైజ్గా రాస్తా రోకా చేస్తున్నాము. ఎందుకు అంటే మాకు ఎగ్జామ్ పెట్టి రా ఎలాంటి రాత పరీక్ష లేకుండా రెగ్యులర్ చేయమని ఇవాళ మేమందరము ప్రతి జిల్లా వాళ్ళ ముప్పై మూడు జిల్లాల వాళ్ళము రోడ్డు రాస్తా రోడ్డు రాస్తా వేసాము. మాకు ఎలాంటి ఎగ్జామ్ ఉండొద్దు, యథావిధిగా కూడా మమ్మల్ని రెగ్యులర్ చేయాలి. మేము ఆల్రెడీగా ఎగ్జాము, కౌన్సిలింగ్లు, ఇంటర్వ్యూలు అన్నీ అయ్యి ఈ రోజు కాంట్రాక్ట్ బేసిక్లో ఉన్నాము. మరి ఏ సంస్థలో కూడా ఇట్లా ఎగ్జామ్ పెట్టలేదు, మాకెందుకు ఎగ్జామ్ పెడుతున్నారు ఇవాళ? మరి విఏలను, జీపీ వాళ్ళను వాళ్ళు ఒక రెండు మూడు ఏళ్ళు వేయంగానే ఆటోమేటిక్గా రెగ్యులర్ చేస్తారు. మా మీద ఎందుకు ఈ సీతకన్ను చేస్తున్నారు మమ్మల్ని? ఒక్కొక్కరు ఇరవై ఐదు, యాభై ఐదు, ఇరవై ఐదు ఏళ్ళ సీనియారిటీ వాళ్ళు ఉన్నారు, ఏజ్ యాభై ఐదు వాళ్ళు ఉన్నారు. మాకిప్పుడు మేము మేము రాస్తున్నాం ఎగ్జాము, మాతో మాకు పుట్టిన పిల్లలు కూడా ఎగ్జామ్ రాస్తున్నారు. ఇవాళ వాళ్ళతో పాటు మమ్మల్ని ఎగ్జామ్ రాయమన్నాడు ఎంతవరకు కరెక్టు? మా పిల్లలతో పాటు మేము ఉరుకుతామా? ఇవాళ మాకు ప్రాక్టికల్ ఉంది, మాకు థియరీ అనేది మేము ఆల్రెడీగా రాసి పాస్ అయ్యే వాళ్ళకు మళ్ళీ ఎగ్జామ్ పెట్టడం న్యాయం కాదు. మరి అలాంటి టైంలో కోవిడ్ టైంలో మేము చావు బతుకులతోటి ఎంతో పోరాడి ఇవాళ ఈ జనం అంతా బ్రతికి ఇట్లా ఉన్నారంటే ఇవాళ మేము వ్యాక్సిన్ చేయడం వల్ల మేము ఫుల్గా ఒక పునాదుల్లాగా సపోర్ట్ చేసి ప్రభుత్వంకి, గవర్నమెంట్కి సహాయం చేసి పనులు చేసి అందరినీ వాళ్ళ కాపాడుకున్నందుకు మాకు ఇవాళ ఒక వనవాసం, ఒక చావు బతుకుల వనవాసంలోకి వెళ్ళి మేము బయటపడితే, మేము అందరినీ బతికిస్తే ఇవాళ మాకు ఈ పరీక్ష పెట్టి మమ్మల్ని చాలా రకాలుగా ఇబ్బందుల పాలు చేస్తున్నారు. ఇరవై ఐదు వేలకు ఒక్క మనిషి బ్రతకడం కష్టము, అలాంటిది ఇరవై ఐదు వేలకు ఈ నా ఫ్యామిలీ మొత్తం బ్రతకమంటున్నారు. వంద మందిలో డెబ్బై శాతం విడోస్ ఉన్నారు, భర్తలు లేని వాళ్ళు ఉన్నారు, ఒక భార్య ఇద్దరు పిల్లల్ని పట్టుకొని బ్రతికే తల్లి ఇద్దరు పిల్లలు బ్రతుకుతున్నారు. ఆ బ్రతకాలంటే ఎంత కష్టం ఇరవై ఐదు వేలకు. ఒక్కసారి హెల్త్ మినిస్టరు మొన్న మాట్లాడిండు, ఏం చేస్తాడో ఏం చేయండి అమ్మా చేసుకోకండి. మేము పోయిన ప్రభుత్వం అప్పుడు కూడా ఇదే టెంట్ల కింద రోడ్ల మీద కూర్చుంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి అమ్మ మేము వచ్చి మీకు న్యాయం చేస్తాం, ఇప్పుడు ఏం న్యాయం చేస్తున్నారు, మీరు ఏమన్నా కాంటి మీరు ఏమన్నా చేసుకో అంటున్నారు. మాకు యథావిధిగా రెగ్యులర్ చేయాలి, ఎలాంటి ఎగ్జామ్ లేకుండా రెగ్యులేషన్ చేయాలని కోరుకుంటూ అన్ని అన్ని రకాల డిపార్ట్మెంట్లకు రెగ్యులర్ అయింది. మాకెందుకు ఇట్లా రెగ్యులర్ కావడం లేదు, మమ్మల్ని ఎందుకు చేయట్లేదు? కనీసం సీనియారిటీ వైజ్గా ఏజ్ వైజ్గా అయినా కొంతమంది అయినా రెగ్యులర్ చేస్తే ఆ తదుపరి అదే విధంగా నడుస్తుందని కోరుకుంటూ ఎట్టి బస్సు మాకు రెగ్యులర్ చేయకపోయినట్టయితే ఇదే విధిగా సమ్మె కొనసాగిస్తామని చెప్తున్నాము.
మమ్మల్ని ఉన్న పలంగా హాల్ టికెట్లను పెట్టి హాల్ టికెట్లను కూడా ఇంపి పడేసిన మాకు అవసరం లేదు. శాంక్షన్ పోస్టులు క్రియేట్ చేయాలి, మాకు ఉన్న పలంగా యాజ్ యూజ్గా రెగ్యులర్ చేయాలి. యాభై నాలుగు ఏళ్ళ వయసులో మేము అట్టలు పట్టుకొని రాసుకుంటూ కూర్చున్నామా? అప్పుడు కరోనాలో మేము కనబడలేమా? ఒక్కొక్కరు మేము ఎన్ని వేల మంది లక్షలు లక్షలు మేము బతికించుకున్నాము. మా వాళ్ళని చనిపోయారు. అది చిన్న జీతం, అతి చిన్న జీతం మీద వాళ్ళు ఉన్నాము. మిగతా వాళ్ళు యాభై మూడేళ్ల వయసులో ఎవరైనా మా పిల్లలు పోయి అట్ట పట్టుకొని లెటర్ అక్కడ రాయాలి ఎగ్జామ్ని. ఈ రోజున మేము కూడా రాసుకుంటూ కూర్చోవాలా? ఎన్ని రోజులు మా మీద ఇట్లా చలమని చేస్తారు? వచ్చినాడు వచ్చినట్టు ఆడుకుంటున్నారు. ప్రభుత్వంకి మేము తెలియదా? ఎవరిమో ఏమంటే తెలియదా? ఇప్పటికీ ఇన్ని పదిహేడేళ్ల సర్వీస్లో హైదరాబాద్లో హెచ్ఆర్డీఏ ఏఎన్ఎంలు ఇరవై రెండేళ్ల సర్వీసులు ఉన్నారు. ఇప్పటికి కూడా రెగ్యులర్ చేయకపోతే ఐదేళ్ళ ఐదు ఏళ్ళ తర్వాత రెగ్యులర్ చేయ ప్రాతిపదికన ఎంతో మందిని తీసుకున్నారు. ఎక్కడ కోర్టు, సుప్రీంకోర్టు మరి సమాన పనికి సమాన వేతనం అన్నది ఇప్పటికి అది కూడా అమలు చేయలేరు. అది సిక్స్టీన్ జీవో అని చెప్పి సిక్స్టీన్ జీవాలు వచ్చిన వాళ్ళమా మేము? మేము చదువుకొని డిగ్రీలు పెట్టుకొని వచ్చిన వాళ్ళము. ఇంకా కూడా మమ్మల్ని గత ప్రభుత్వం ఇచ్చిన ఏదైతే నోటిఫికేషన్ ఉందో దాన్నే ఈ రోజున మంత్రి గారిని కలిసినా కూడా అదే పోస్టులు మళ్ళీ. అంటే మమ్మల్ని వచ్చిన వాళ్ళు వచ్చినట్టు ఆడుకోవడమే కానీ ఇంకా మమ్మల్ని గుర్తించే విధానం లేదా? ఒక్కొక్కరికి ఇరవై వేల పాపులేషన్ ఉన్నదండి. అదే పాపులేషన్ డివైడ్ చేసి కొత్త సబ్ సెంటర్లను క్రియేట్ చేసి యాస్టీస్గా ఏఎన్ఎంలను రెగ్యులర్ కాంట్రాక్ట్ పద్ధతులు ఉన్న వాళ్ళను ఎట్టి పరిస్థితుల్లో రెగ్యులర్ చేయాలి. మేము రాత పరీక్ష రాయలేము, మాకు అవసరం కూడా లేదు.